రాజాదిరాజాయ ప్రహర్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణాయ లక్ష్మీం జాతవేదో మమావహ కామ అవాహ అజాతవేదో న సమాత్సర్యం న లోభో నాశుభాగతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలోని Beeramguda లో పర్యటిస్తూ ఉన్నారు Congress పార్టీ MLC Addanki Dayakar. అన్న మనతో అందుబాటులో ఉన్నారు. అన్న, ముందుగా మీకు శుభాకాంక్షలు. ఎమ్మెల్సీగా మీరు Beeramguda లో అడుగుపెట్టారు, మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు, రేణుకా ఎల్లమ్మ ఆలయాన్ని కూడా సందర్శించుకున్నారు. ఎట్లా అనిపిస్తుంది?
మీకు కూడా న్యూస్ సిక్స్టీన్స్ కూడా తెలుసు కదా, పోయినసారి వచ్చినప్పుడు ఇక్కడ ఆ రోజు పూజలు చేయడం జరిగింది అమ్మవారి దగ్గర, అటు మన సోమలింగేశ్వర స్వామి దగ్గర కూడా కోరుకున్నాం కాబట్టి వారి దయ వల్ల ఈరోజు ఎమ్మెల్సీ అవకాశం కల్పించింది కాబట్టి మళ్ళీ వారి సేవలో తరించడానికి అన్నదానం కూడా మా వడర సంఘం Beeramguda నేతృత్వంలో చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. సరే, ఇది నియోజకవర్గం పటాన్చెరు అయినా సరే మా తుంగతుర్తి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి ఇది నాకు రెండో నియోజకవర్గంగా నేను భావిస్తా పటాన్చెరువును. కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లిన ఈ రెండు పుణ్యక్షేత్రాలను సందర్శించుకోవడం అనేది ఒక అదృష్టం. భవిష్యత్తులో కూడా పదే చాలాసార్లు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అదొక ఆధ్యాత్మిక ఏమంటారు కనెక్టివిటీ అనేది నాకు ఇక్కడ ఏర్పడ్డది కాబట్టి ఇప్పుడు దర్శనాలకు వచ్చిన.
సో రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఎంత ఫాలోయింగ్ ఉన్నా మీరు పటాన్చెరుకు వస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు పార్టీలకు అతీతంగా చాలామంది నాయకులు ఉన్నారు ఇక్కడ. ఆ అభిమానాన్ని సంపాదించగలిగారు. పటాన్చెరు ప్రజలకు ఎంతో కొంత మీరు కృతజ్ఞత చూపించాల్సిన అవసరం ఉంది.
డెఫినెట్గా ఇప్పుడు ఆ దేవాలయాలనే కాదు, ఇక్కడికి సంబంధించిన అంశంలో నేను స్థానికత కూడా ఇప్పుడు హైదరాబాద్కు వస్తుంది కాబట్టి ఎమ్మెల్సీ ఇక్కడ ఉన్న సమస్యల పరిష్కారానికి అటు క్యాబినెట్తో పాటు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఏమైనా పెద్ద అంశాలు ఉంటే అటు ఎమ్మెల్యే గారితో పాటు మా కాటసీన్ గారు, ఎంపీగా కంటెస్ట్ చేసిన మా ముదిరాజు గారితో పాటు అందరినీ కలుపుకొని ఈరోజు ఏ విధంగా తీసుకుపోవాలనేది. ఇప్పుడు నీలం మధు గారు వచ్చినప్పుడే ఈ ఏరియాలో ప్రచారం తిరిగిన, కాట శ్రీనివాస్ గౌడ్ గారికి కూడా నేను ప్రచారానికి వచ్చిన, మైపాల్ రెడ్డి గారు నిరంతరం ఎప్పుడు కూడా మేము టచ్లో ఉంటాం. మొన్న కూడా ఈ మధ్య కొన్ని ప్రారంభోత్సవ కార్యక్రమాలకు వచ్చినాం కాబట్టి ఆ ముగ్గురి సహకారంతో ఇక్కడ మరింత అభివృద్ధి కార్యక్రమాలకు నా వంతు కృతజ్ఞత తెలుపుకునే బ భారం భవిష్యత్తులో ఉంది డెఫినెట్గా. సరే, మీరు అన్నట్టుగా అభిమానం అనే దానికంటే ఎక్కువ పార్టీ కొరకు అనే దానికంటే తెలంగాణ కొరకు పోరాడిన చేయబట్టి పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరూ వస్తారు. అది ఒక అదృష్టంగా భావించాలి. అదే అమ్మ రేణుకా ఎల్లమ్మ తల్లి దీవెన అని అనుకోవాలి. మా ఊర్లో దండుమైసమ్మ ఉండే, నేను మొన్ననే దర్శనం చేసి, సో సకల దేవతల యొక్క అదృష్టం ఈరోజు ప్రజాసేవ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. కాబట్టి దాన్ని మరింత నేను కోరుకునేది ఏంటంటే నేనే అందరికంటే ఎక్కువ సేవించాలి ప్రజలని నా యొక్క స్వార్థం ఉంది. కాబట్టి డెఫినెట్గా ప్రజాసేవలో పటాన్ చెరువుకు నా యొక్క కృషిని అందజేస్తాను.
అండ్ మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి వడ్డెర సంఘ మిత్రులంతా ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు కాబట్టి రెండు విషయాలు నేను మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను. వడ్డే ఓబన్న విగ్రహాన్ని పెట్టాలని చెప్పి వాళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నారు. సరే, స్థానిక నాయకులు అందరూ సహకారం చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ మీ వంతు పాత్ర కూడా పోషించాల్సిన అవసరం ఉంది.
డెఫినెట్గా వడ్డే గోపన్నది వదిరాజుల చరిత్రకు సంబంధించిన అంశంలో నాకు ఒక స్పష్టత ఉంది. చరిత్ర ఏ విధంగా ఒడ్డెరలు ఒడిషా ప్రాంతం నుంచి ఇక్కడి దాకా ఏ విధంగా ఈరోజు ప్రజాసేవలు అంటే ప్రతి వాళ్ళు ఉండే ఇల్లు నిర్మాణంలో వాళ్ళ పాత్రే చాలా ప్రధానమైనది. కాబట్టి నిలువ నీడనిచ్చిన వడ్డెరలకు వాళ్ళకు అండగా నిలబడే ఒక ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తుంది, నేను చేస్తా, మా నాయకులందరితో కూడా కల్పించి చేస్తాం. అసలు ఆ చరిత్ర, వడ్డెర గోపన్న చరిత్ర కూడా తెలంగాణే కాదు తెలుగు వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన సందర్భం ఉంది. కాబట్టి అలాంటి త్యాగనిరతుని విగ్రహం అనేది డెఫినెట్గా ఈ ప్రాంతంలో పెట్టాలి. ఈ ప్రాంతంలో పెట్టిన ఆ విగ్రహాన్ని స్ఫూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డెర సంఘాలన్నీ కూడా పెట్టే ఒక ప్రయత్నం చేసేది చేయాలి.
ఫైనల్గా ఒక వడ్డెర కార్పొరేషన్, వడ్డెర ఫెడరేషన్ కావాలని చెప్పి మీ ప్రభుత్వాన్ని వడ్డెర్లంతా డిమాండ్ చేస్తూ ఉన్నారు, అపీల్ చేస్తూ ఉన్నారు. దాని మీద కూడా మీరు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది.
వివిధ సంఘాలకు సంబంధించిన నాయకులు కూడా సరే ఒక నాలుగైదు సంఘాలు మేజర్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మన దగ్గర కూడా తెలంగాణ వడ్డెర సంఘాలతో కూడా ఆ డిమాండ్ వచ్చింది, అది పరిశీలనలో ఉన్నది. అది కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తాం. కాబట్టి ఇది వృత్తితో కూడిన కులం, చాలా ప్రధానమైన వృత్తి వడ్డెరలది. కాబట్టి వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని, సంక్షేమాన్ని, అభివృద్ధిని పెంచే దిశగా కార్పొరేషన్ ఏర్పాటు అనేది ముదావహం అనేది ప్రభుత్వం ఆలోచనలో కూడా ఉన్నది. కాబట్టి భవిష్యత్తులో అతి త్వరలో కూడా మీరు అది చూసే అవకాశం కూడా లేకపోలేదు.
అండ్ ఫైనల్గా మళ్ళీ మంత్రిగా మీరు పటాన్చెరు నియోజకవర్గంలో అడుగు పెట్టాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్తో పాటు ఇక్కడ ఉన్న మీ అభిమానులంతా కోరుకుంటూ ఉన్నారు. ఆ రోజు మంచి దావత్ ఇవ్వాలి, ఇంకా పెద్ద దావత్ ఇవ్వాలి మా అందరికీ.
అయ్యో అమ్మవారి అమ్మవారి దీవెన, ఆమె డెఫినెట్గా అన్ని రకాల అవకాశాలు అమ్మ కల్పిస్తుంది. కల్పించినా కల్పిస్తేనే చేస్తా అని మాత్రమే మనను, కల్పించకుండా మంచి దావతిస్తా అమ్మవారి సేవలో. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే ఆ కోరిక అందరూ నిరంతరం ఎక్కడికి పోయినా అడుగుతున్నారు, అది జిల్లా ఏదైనా సరే.
అంటే ప్రాంతం ఏదైనా సరే పోతున్నప్పుడు ఈ మంత్రి కావాలి నువ్వు అనే కోరిక ప్రజల నుంచి వస్తున్నది. అది భగవద్వాక్కై ఆ అదృష్టము అవకాశం వస్తే మరింత ప్రజలకు చేరువయ్యే అవకాశం ఉంటుంది. అది మంచి బాధ్యత. ఎమ్మెల్సీ వచ్చినందుకే చాలామంది సంతృప్తిగా సంతోషకరంగా ఉన్నారు. అంటే చాలామంది ఎమ్మెల్సీలు అవుతారు, చాలామంది ఎమ్మెల్యేలు అవుతారు, కానీ నేను ఎమ్మెల్యే కాలేకపోయినా ఎమ్మెల్సీ అవడాన్ని రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు ఆ సంతృప్తి వాళ్ళ కళ్ళలో కనబడుతున్నది. సో అది నాకు బాధ్యతను ఎక్కువ గుర్తు చేస్తున్నది. కాబట్టి మంత్రివర్గంలో అవకాశం ముఖ్యమంత్రి గారు కల్పించిన, మా అధిష్టానం కల్పించిన, ఏది చేసినా నా జీవితం ప్రజల కోసమే అంకితం. సో ఇన్ని రోజులు యాభై సంవత్సరాలు నాకు వచ్చిన యాభై సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు ప్రజా జీవితమే. ఇరవై సంవత్సరాల ప్రజా జీవితంలో నేనే పదవులు లేకపోయినా నన్ను ప్రజలు ఆశీర్వదించింది. పదవులు వచ్చినందుకు ఇప్పుడు నేను ప్రజలకు సేవ చేసే భాగ్యం కలుగుతుంది. దాంతోపాటు మీరు అన్నట్టుగా మరింత పెద్ద బాధ్యత ఇచ్చినా కూడా దాన్ని స్వీకరించి మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
మళ్ళీ మళ్ళీ మీరు ఈ ప్రాంతాన్ని విజిట్ చేయాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటుంది. All the best, all all the best sir.
మీకు కన కనపడుకుంటూ కొన్నిసార్లు వస్తా, మీకు కనపడకుండా కూడా కొన్నిసార్లు వస్తా. ఇది నా ఆత్మీయ ప్రాంతం కాబట్టి డెఫినెట్గా ఎప్పుడు వస్తా అని చెప్పి తెలియజేస్తాను.
Thank you very much. So ఇది ఓవరాల్గా Congress MLC Addanki Dayakar అయితే బీరంగూడలో పర్యటించారు. గతంలో ఆయన ఇక్కడ మొక్కున్నారు. తర్వాత ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత మొదటిసారి ఎమ్మెల్సీగా ఆయన ఈ బీరంగూడ ప్రాంతంలో పర్యటిస్తూ ఉన్నారు. మొదటిగా బీరంగూడ గుట్ట మీదకు వెళ్ళి అక్కడ మల్లికార్జున్ని దర్శించుకొని బీరంగూడ ప్రాంతంలో ఉన్న రేణుకా ఎల్లమ్మను కూడా దర్శించుకున్నారు. ఆయన చాలా స్పష్టంగా ఒకటే చెప్తూ ఉన్నారు, ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించిన అందరి నాయకులతో మంచి పరిచయాలు ఉన్నాయి కాబట్టి తాను ఎమ్మెల్సీ అయిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధికి ఖచ్చితంగా తన తోడ్పాటును అందిస్తానని చెప్పి అద్దంకి దయాకర్ చెప్తున్నారు. అధిష్టానం అవకాశం ఇస్తే ఖచ్చితంగా మరొకసారి మంత్రిగా ఈ గడ్డ మీద అడుగు పెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆయన సంకేతాన్ని ఇస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడ నుంచి.